బ్రహ్మ ముహూర్తం ఈ పదాన్ని మనం చిన్నప్పటి నుంచి వినే ఉంటాం. కానీ దీని సరైన అర్థం, పరమార్థం మాత్రం చాలా మందికి తెలియదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామునని తెలుసు, కానీ కరెక్ట్ సమయం మాత్రం చాలా మందికి తెలియదు. బ్రహ్మీ ముహూర్తే ఉత్తిష్ఠేత్ స్వాస్థో రక్షార్థమాయుషః. బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయానికి పూర్వం ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండే అద్భుత ప్రశాంత కాలం. సాక్షాత్ బ్రహ్మదేవుడు తన సృష్టి రచనకై ఈ కాలాన్నే ఎంచుకున్నాడు. కాబట్టి దీన్ని బ్రహ్మకాలం అని పిలుస్తారు. బ్రహ్మీ ముహూర్త పూజలు, జపాలకు, మంత్ర సాధనకు విశిష్టమైన సమయముగా చెబుతారు. విద్యార్థులు బ్రహ్మీ ముహూర్తంలో లేచి చదువుకుంటే బాగా గుర్తుంటుందని నమ్ముతారు. మన శరీరంలో జీవ గడియారం ఉంటుంది. దీన్ని అనుసరించే మన జీవక్రియలన్నీ జరుగుతాయి. అలాగే ఉదయం మనలో కార్టిస్టోల్ హార్మోన్స్ ఎక్కువ మోతాదులో విడుదలవుతుంది. ఈ హార్మోన్స్ మనలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే జ్ఞాపక శక్తిపై ప్రభావం చూపుతుంది. అందుకే పిల్లలు బ్రహ్మీ ముహూర్తంలో చదువుకుంటే చక్కగా గుర్తుంటుంది. అలాగే ముందు రోజు భరించిన ఒత్తిళ్లు అన్నీ నిద్రలో మర్చిపోతాం. కాబట్టి మెదడు ఉత్తేజంతో ఉంటుంది. పరిసరాలు కూడా నిశ్శబ్దంగా ఉంటాయి. ఈ అన్ని కారణాల వల్ల చదివినది మెదడులో జాగ్రత్తగా నిక్షిప్తమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.